సార్, ఇందులో యాక్ట్ చేసిన అందరికీ కంగ్రాట్స్. ఎందుకంటే కథ మట్టి మట్టి కథలా ఉంది, ఒరిజినల్ స్టోరీ. brahmaji గారు కొత్తగా కనిపించారు. ఇది పోస్టర్లో ఏంటి అది అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎదురుగా భోజనం ఉంది, చికెన్ ఉందా మటన్ ఉందా అర్థం కావట్లేదు. కాన్సెప్ట్ ఏంటి అది?
రైతు కుటుంబం స్టోరీ సార్. ఒక చాలా పూర్ ఫ్యామిలీ. సో అనుకోకుండా ఒకరు చనిపోవాల్సిన పరిస్థితి, తర్వాత వాళ్ళ మైండ్ సెట్లో మారే అనేది స్టోరీ సార్. ఒకరు చనిపోవాల్సిన సిచ్యువేషన్, సో అందరూ వాళ్ళ మదనము, 5 మెంబర్స్ ఫ్యామిలీ, ఎవరు ఏందనేది, సో ఓవరాల్గా అది ఉంటుంది సార్.
ఇప్పుడు ఇది ఏదైనా తెలిసిన కదా, లేకపోతే మీరు అబ్జర్వ్ చేసి తీసారా? ఇది
సార్ అబ్జర్వ్ చేసి అంటే న్యాచురల్ అవుతున్న కథనే సార్.
ఓకే,
అవుతున్నది. సార్ అన్నట్టు కొంతమంది చెప్తారు, కొంతమంది బయటపడకపోవచ్చు. సో అలా సార్.
ఫాదర్ సూసైడ్ అంటే రకరకాల యాంగిల్స్లో ఫాదర్స్ సూసైడ్ చేసుకునే సందర్భాలు ఉంటాయి. అంటే సమస్యలు, పొలం పనులు, ఇందులో ఏది ఇష్యూ, మెయిన్ ఇష్యూ ఏం చూపిస్తారు?
ఇది కూడా ఆల్మోస్ట్ అట్లాంటిదే సార్. ఫైనాన్షియల్ బర్డన్ వల్ల నాకు అంటే సూసైడ్ కంటే కూడా సాక్రిఫైస్ అనొచ్చు సార్. ఫ్యామిలీలో ఒక పర్సన్ సాక్రిఫైస్ చేయడం అనేది ఏం జరుగుతుంది, సో ఫైనల్ మళ్ళీ రియలైజ్ అయ్యి ఏంది ఎలా అనేది.
ఏదో టీజర్లో ఏదో ఒక నిధిలాగా ఏదో విగ్రహం ఏదో లోపల దాగడం కుక్కడం ఏదో సంథింగ్ ఏదో కన్ఫ్యూజ్ లాగా ఉంది. ఏంటది?
అది సపరేట్ ట్రాక్ సార్. అది జస్ట్ అది వేరే పర్పస్ కోసం. అది కోర్ స్టోరీ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ గురించి సార్, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ సాక్రిఫైస్, వాళ్ళ మదనము. సో ఇట్లా డ్రైవ్ చేసే సిచ్యువేషన్స్ ఒక పర్సన్ని.
సార్ టీజర్ వేసారు, టీజర్ గురించి నేను అడిగాను. అవుట్ ఆఫ్ హైదరాబాద్ మన యంగ్ హీరో ఆయనకి ఇచ్చేయండి, ప్రభాస్ గారికి.
టీజర్లో ప్రతి షాట్ ఏంటని అడిగేస్తున్నాడు.
మరి చూపించింది
కొంచెం థ్రిల్లింగ్గా పెడదామని అంతే. ఎందుకు మీకు ఫస్ట్ షో వేసేది మీకే
సార్. మీకు బాగా అదే ఇప్పుడు ఇందాక యాక్ట్ కూడా డబ్బులు తీసుకోకుండా చేసాం, అంతగా ప్రభావితం చేసిన అంశం ఏంటి అసలు?
అది మళ్ళీ ఎక్కువ స్ట్రెస్ అవ్వకండి, డబ్బులు తీసుకోకుండా అనవసరంగా. ఇప్పుడు నాకు చాలా టెన్షన్ అవుతుంది తర్వాత. లేదండి, నాకు డైరెక్టర్ చెప్పిన ఐడియా చాలా బ్రిలియంట్గా ఉంది. మన ఇంత కొత్త ఐడియా నేను ఎప్పుడు వినలా. అది డార్క్ కామెడీ, న్యాచురల్ జరిగిన కథ, ఆల్మోస్ట్ జరుగుతున్న కథ, పైగా విలేజ్లో ప్యూర్ మట్టి, ప్యూర్ క్యారెక్టర్స్, అటువంటి సినిమా చేయాలి. డెఫినెట్గా నాకు ఇమేజ్ కూడా మారుతుంది. మీరే అన్నారు కదా కొత్తగా ఉన్నారని, ఆ ప్రయత్నం మీద నేను ఈ సినిమా చేయడం జరిగింది.
ఓకే brahmaji గారు, నేను వెంకట్ ఎన్టీవీ అండి. ఈ మధ్య ఇప్పుడు మీ అకౌంట్స్ హ్యాక్ చేస్తుంటారు కదా, దొరికారండి వాళ్ళు?
ఇప్పుడు బాపు సినిమా గురించి కదా
బాపుని అంటే అప్పుడప్పుడు మీరు చేస్తుంటారు కదా, మీ ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ చేస్తుంటారు.
అడుగుతున్నారు, అది మా పర్సనల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నాను, ఇది బాపు సినిమా సంబంధించింది కదా.
కరెక్టే, మీరు ప్రమోషన్ చేసుకోవాలన్నా దాంట్లో కూడా చేసుకోవాలి కదా.
దొరికారు. దొరికారండి, వాళ్ళని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు దొరికారు. దాన్ని మళ్ళీ హైలైట్ చేయడం ఉంది కానీ కామ్ అయిపోయింది.
బాపు అంటే తెలంగాణలో ఎక్కువ చేస్తుంటారు, నాన్న అని పిలుస్తుంటారు.
నాన్న. నాన్న.
అంటే మొత్తం తెలంగాణ నేపథ్యంలోనే వచ్చి సాగుతున్న స్టోరీ.
అవునండి, కరీంనగర్లో అంటే షూటింగ్ కూడా అక్కడే చేసాం, బట్ చుట్టుపక్కల కరీంనగర్లో జరిగినట్టే చుట్టుపక్కల గ్రామాలు.
తెలంగాణ అంటే మనం మటను తెల్లకల్లు అనేది ఇది, కానీ అక్కడ చూపిస్తే బ్రాండ్ పెట్టారు, మందు బాటిల్ పెట్టారు. ఏంటిది?
చెప్పాను కదా, 21వ తారీఖున రిలీజు. దాని ముందు 1 వీక్ ముందు మీకు చూపిస్తారు అన్నీ. అసలు
అంటే దాని గురించి తెలిస్తే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడటానికి
బాటిల్ ఏంటండి అంటే ఇప్పుడు డైరెక్టర్ లైన్ చెప్తాను నేను యాక్చువల్గా, ఆయన అలాగే వదిలేటట్లేరు. మామూలుగా పత్తి రైతులు సూసైడ్ చేసే స్టోరీస్ ఉన్నాయి కదా, ఒక రైతు పోతే దానికి కాంపన్సేషన్ గవర్నమెంట్ వస్తుంది. సో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కొడుకు సూసైడ్ ట్రై చేసుకుంటే ఫాదర్ లేదని నువ్వెందుకు, మీరు చూసారు ట్రేజర్లో, నువ్వెందుకు పోవడం నేను పోతానని. అక్కడి నుంచి స్టోరీ మొదలవుద్ది. పోతాడా పోడా, ఆ వెయిటింగ్, ఎప్పుడు పోతాడు, ఎలా పోతాడు, ఆవిడ బాగా చెప్పేశారు, కొడుకే తండ్రిని చంపేస్తాడా, ఇదేనండి సినిమా యాక్చువల్గా.
అంటే కామెడీ నేపథ్యంలో ఉంటుంది.
కామెడీ, అవును. నిజంగా మనం ఫాదర్ని ఎందుకు చంపుతామండి కదా, చంపాలనిపించదు కదా.
అదే అంటే అంటే ఒక రకంగా చూస్తుంటే ఇది ఆత్మహత్యలను ప్రేరేపించే విధంగా ఉంది. అంటే ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చి కాంపిటీషన్ దానికి వస్తుంది.
అసలు సినిమా చూడకుండా
మీరు ఇప్పుడు అన్నారు కదా పత్రిక ఒకవేళ సూసైడ్ చేసుకుంటే
కాదు, అక్కడే ఫన్ మోడ్లోకి వెళ్తుంది అని చెప్పి సరదా నవ్వుకుంటూ అలాగా.
కానీ జనాలు ఏంటంటే
రియలిస్టిక్ ప్రాబ్లంతో ఆ జనాలు చాలా సినిమాలు చూస్తున్నారు. మొత్తం గాంధీ సినిమా చూసి ఏం మారిపోవట్లేదు వాళ్ళు, మహాత్మా గాంధీ అయిపోవట్లేదు, అలా డాకు చూసి డాకు మహారాజులు అవ్వట్లేదు. ఆ సినిమా కాసేపు చూసి బయటకు వచ్చి మర్చిపోతారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు.
ఓకే,
మైక్ కాల్గా ఉంటుంది.
brahmaji గారు మీరు హీరోగా చేసి చాలా 20 సంవత్సరాల క్రితమే హీరోగా చేశారు.
సార్,
ఈ సినిమాలో మీ క్యారెక్టర్ హీరోనా లేదు అంటే లీడ్ క్యారెక్టరా?
ఈయన బాపు, ఆయన టైటిల్, అందులో క్యారెక్టర్ వేసాను, కొడుకు నేను.
మీ మీద స్టోరీ రన్ అవుతుంది
లేదు బాబు ఈయన ఇక్కడ ఉన్నాడు, వెనకాల ఆయన కూడా ఉన్నాడు. నా ఫేస్ నా మీద చూపించారు, నా సో ఈయన మెయిన్ ప్రధాన పాత్ర, మేము సపోర్టింగ్ క్యారెక్టర్స్, నేను కానీ amani గారు కానీ.
ప్లస్ బాపు కథకి స్టోరీ సినిమాగా డెవలప్ అయ్యేటప్పుడు మీ పాత్ర ఎంతవరకు ఉంది? మీరు చాలా డెవలప్ చేశారు అంటున్నారు. మీ బాపు కథలో మీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది?
ఏదండి
అంటే మీరు డెవలప్ ఇచ్చేసానని చెప్పారు.
డెవలప్ కథకి డైరెక్షన్ దాంట్లోనండి సపోర్ట్ చేసాం, మేము అందరం సపోర్ట్ చేసాం.